Hi friends, welcome to Suresh sir classes. ఈరోజు మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ జనరంజక ప్రజారంజక పాలకుడు అని ఎవరిని అంటారని చెప్పేసి గత పోటీ పరీక్షలో మనకు అడిగింది. హైదరాబాద్ని పరిపాలించినటువంటి జనరంజక ప్రజారంజక పాలకుడు ఆరో నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్. కానీ ఆ మీర్ మహబూబ్ అలీ ఖాన్ కాలంలోనే పెద్ద ఎత్తున వరదలు రావడం జరిగింది. గత పోటీ పరీక్షలో మనకేమడిగింది? మొట్టమొదటిసారిగా హైదరాబాద్కు ఏ సంవత్సరంలో వరదలు వచ్చినాయి అన్నాడు. 1908, 1908 సెప్టెంబర్ 28, ఇదే రోజు 116 ఏళ్ల కింద వరదలు రావడం జరిగింది. ఆ వరదలు ఎవరి కాలంలో వచ్చినాయి అన్నాడు. ఆరో నిజాం కాలంలోనే వచ్చింది. ఆ వరదల వల్ల కొన్ని వేల మంది, మనకి ఉన్నటువంటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి అథెంటిక్ పుస్తకంలో తారీఖుల్లో తెలంగాణ అనే పుస్తకం నా చేతిలో ఉంది. అద్భుతమైనటువంటి పుస్తకం అండి. తెలంగాణలో ఏ రోజు ఏం జరిగిందో చరిత్రనంతా ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చిన పుస్తకం తారీఖుల్లో తెలంగాణ. ఈ పుస్తకం ప్రకారం ఏముంది? ఆనాడు 1908 సెప్టెంబర్ 28 నాడు భీకర వర్షం పడితే మూసీ నదికి వరదలు వచ్చింది. ఆ వరదలు వితిన్ 48 గంటల్లో 15,000 మంది ఆ వాటర్లో కొట్టుకొని పోయారు. 48 గంటల్లోనే 15,000 మంది ఆ నీళ్ళలో కొట్టుకొని పోయారు. అప్పుడు పాలకుడైనటువంటి ఆరో నిజాం బొలబొలమని ఏడ్చి కొంతమంది హిందూ పండితుల సూచన మేరకు ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో ఆర్టికల్ కూడా రావడం జరిగింది. మణికొండ వేదకుమార్ రాసినటువంటి ఆర్టికల్ గత పోటీ పరీక్షలో మనకు అడిగింది. మణికొండ వేదకుమార్ నడిపిస్తున్నటువంటి పత్రిక ఏదన్నా? మణికొండ వేదకుమార్ నడిపిస్తున్నటువంటి పత్రిక మాస పత్రిక దక్కన్ ల్యాండ్ అనే పత్రిక నడిపిస్తుంది. గత పోటీ పరీక్షలో మనకేమడిగింది? మణికొండ వేదకుమార్ సిద్దిపేట జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. మనకేమడిగిండు? ఇదే మణికొండ వేదకుమార్ స్థాపించిన సంస్థలు ఏమన్నా? Forum for better Hyderabad, forum for sustainable Telangana, forum for better Hyderabad, forum for sustainable Telangana అనే సంస్థలను స్థాపించినటువంటి వ్యక్తి మణికొండ వేదకుమార్. ఈ మణికొండ వేదకుమార్ ఈరోజు హైదరాబాద్ పట్టణ అభివృద్ధికి సాక్షి. అతను రాసిండు, ఏమని రాసిండు? ఆనాడు ఉన్నటువంటి కొంతమంది హిందూ పండితుల సూచన మేరకు పెద్ద ఎత్తున ఏం చేసిండు? ఇతను మూసీ నదికి వరదలు వస్తే పూజలు కూడా చేయడం జరిగింది. అవునా? అంటే ఆనాడు ముస్లిం పాలకుడైనటువంటి రాజు కూడా ఏం చేసిండు?
పెద్ద ఎత్తున పూజలు చేయడం జరిగింది. మనకు గత పోటీ పరీక్షలు వచ్చినటువంటి క్వశ్చన్. ఒకసారి వీలైతే ఈ ఆర్టికల్ చదివే ప్రయత్నం చేయండి. రేపు ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్ ఏంటంటే, 1908లో మూసీకి వరదలు వస్తే అనేక మంది వేల మంది ప్రాణాలను కాపాడినటువంటి వీరుడు, ధీరుడు, శూరుడు ఎవరంటారు? ఆనాడు వేలాది మంది ప్రాణాలను కాపాడినటువంటి వ్యక్తి నంబర్ 1 మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి వికారుల్ ఉమ్రా బహదూర్. ఎవరి వికారుల్ ఉమ్రా బహదూర్? ఆరవ నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ యొక్క సొంత బావమరిది, ఆరవ నిజాం యొక్క సర్వ సైన్యాధ్యక్షుడు, ఫలక్నుమా ప్యాలెస్ను నిర్మించినటువంటి వ్యక్తి. ఇతని పేరు మీదుగానే ఏర్పడ్డ జిల్లా వికారాబాద్ జిల్లా. ఆనాడు 1908 సెప్టెంబర్ 28 నాడు మూసికి వరదలు వస్తే వేలాది మంది ప్రాణాలను కాపాడినటువంటి వీరుడు, యోధుడు ఎవరంటే వికారుల్ ఉమ్రా బహదూర్. ఆనాడు వ్యక్తి కాపాడితే ఆనాడు ఒక చెట్టు కాపాడింది. బహుశా మీకు కనిపిస్తే చూడండి. ఆనాడు ఈరోజు ఉస్మానియా హాస్పిటల్లో ఆ చింత చెట్టు ఉంది. ఆ చింత చెట్టుకు అడ్డుగా ఉండి కొన్ని వందల మంది ప్రాణాన్ని కాపాడుకున్నారు. ప్రతి సంవత్సరం, ఇప్పుడు మీకు ఈ వీడియో 10:30కి ఎందుకు చెప్తున్నా, ఎందుకు అప్లోడ్ చేస్తున్నా అంటే, ప్రతి సంవత్సరం 1908 సెప్టెంబర్ 28వ తారీఖు నాడు ప్రతి సంవత్సరం ఆ చెట్టు కింద మణికొండ వేదకుమార్ లాంటి వాళ్ళు సమావేశమై హైదరాబాద్ అభివృద్ధి కోసం ఏం చేయాలని ప్రణాళికలు వేసారు. అందులో భాగంగానే అప్పుడున్నటువంటి ఆరవ నిజాం ఏం చేసిండు? ప్రఖ్యాత ఇంజనీర్ అయినటువంటి మోక్షగుండం విశ్వేశ్వరని పిలిపిస్తే అప్పుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య 2 ప్రాజెక్టులను కట్టాలని సూచించాడు. అప్పుడున్నటువంటి మోక్షగుండం విశ్వేశ్వర ప్లాన్ వేసి వెళ్ళిపోయింది. సాగునీటి రంగ పితామహుడైనటువంటి నవాబ్ అలీ నవాజ్ జంగ్ సూచన మేరకు 2 ప్రాజెక్టులు పూర్తని. నంబర్ 1, 1920లో మూసీ నది పైన ఉస్మాన్ సాగర్ ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. 1920 ఉస్మాన్ సాగర్. గత పోటీ పరీక్షలో మనకేమడిగాను? ఉస్మాన్ సాగర్ని స్థానికంగా ఏమని పిలుస్తారన్నాడు? గండిపేట్ చెరువు అంటారు. ఏ చెరువు? గండిపేట చెరువు. ఇదే మూసికి మరొక ఉపనది ఈసా. ఈ ఈసా నది పైన 1927లో హిమాయత్ సాగర్ అనే ప్రాజెక్టు కట్టించారు. ఇవి రెండు నదులు కలిసి హైదరాబాద్ ఒడ్డున చేరినాయి. ఎక్కడ కలుస్తుంది? బాపుఘాట్ వెనకాల ఈసా నది మూసి నదితో కలుస్తుంది. మనకి ఎగ్జామ్లో అడిగింది, ఈసా అనే నది దేనికి ఉపనది అన్నాడు? మూసికి ఉపనది. ఈ మూసీ నది ఒడ్డున్నటువంటి పట్టణమే 1591లో కుతుబ్ షాహీల్లో అందరికన్నా గొప్పవాడైనటువంటి మొహమ్మద్ కులీ కుతుబ్ షా నిర్మించిన పట్టణమే హైదరాబాద్. ఆ హైదరాబాద్ అతలాకుతలమైపోయింది. ఆ తర్వాత వచ్చినటువంటి పాలకుడు ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. 1911లో గద్దెనెక్కిండు. భవనాలన్నీ కూలిపోయే పరిస్థితి. ఉస్మానియా హాస్పిటల్ కానీ, సిటీ కాలేజ్ కానీ, ఆర్టీసీ బస్ స్టాండ్ కానీ, అఫ్జల్గంజ్ లైబ్రరీ కానీ, ఇవన్నీ కూడా హైకోర్టు కానీ, ఇవన్నీ నిర్మాణంలో ఉన్నాయి, కొట్టుకుపోయినాయి. అప్పుడున్నటువంటి ఏడవ నిజాం పరిపాలనలోకి రాగానే సిటీ ఇంప్రూవ్మెంట్ బోర్డు సిఐబిని ఏర్పాటు చేసింది. ఆ సిటీ ఇంప్రూవ్మెంట్ బోర్డును ఏర్పాటు చేసి హైదరాబాద్ నగర అభివృద్ధికి ప్రాణాలు పోసింది. ఇందులో ఇయర్ ఒకటి ఉంది, ఇందులో ఇయర్ ఒకటి ఉంది, అందుకనే చెప్పట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి. అప్పుడు వచ్చినటువంటి ఏడవ నిజాం సిటీ ఇంప్రూవ్మెంట్ బోర్డును 1912లో ఏర్పాటు చేసినట్టుగా ఇందులో ఉంది పుస్తకంలో. ఇందులో డేట్ వేరుంది, ఓకేనా? 1914 ఉంది. సిటీ ఇంప్రూవ్మెంట్ బోర్డును నగర అభివృద్ధి కొరకు సిటీ ఇంప్రూవ్మెంట్ బోర్డును ఏర్పాటు చేసి ఏవేవైతే నిర్మాణాలు మధ్యలో ఆగిపోయినాయో వాటిని తిరిగి నిర్మాణం చేసినటువంటి, ప్రాజెక్టులను పూర్తి చేసినటువంటి పాలకుడు ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఏడవ నిజాం హిమాయత్ సాగర్ ప్రాజెక్టు పూర్తి చేసిండు, ఉస్మాన్ సాగర్ ప్రాజెక్టు పూర్తి చేసిండు, అఫ్జల్గంజ్ లైబ్రరీ పూర్తి చేసిండు, ఉస్మానియా హాస్పిటల్ పూర్తి చేసిండు, ఆ తర్వాత సిటీ కాలేజ్, ఆ తర్వాత ఉన్నటువంటి హైకోర్టు, ఆ తర్వాత ఉన్నటువంటి అసెంబ్లీ, ఇవన్నీ కూడా, ఆ తర్వాత ఆర్టీసీ అది కూడా రీసెంట్గా కూలిపోయింది. ఇవన్నీ నిర్మాణాలు జరిగింది. అట్లా పెద్ద ఎత్తున ఇవన్నీ జరగడం జరిగింది. మనం అట్లా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ వీటి గురించి ఇప్పుడు పంచాయతీ నడుస్తుంది. గత పోటీ పరీక్షలో మనకేమడిగాను, 111 జీవో దేనికి సంబంధించిందని. ఈ హైదరాబాద్ నగరానికి తాగునీరు అందించేటటువంటి హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ ప్రాజెక్టులు కలుషితం కాకుండా దాని చుట్టుపక్కల ఉన్న దాదాపు 95 గ్రామాల్లో ఎవరు కూడా ఇండస్ట్రీస్ కానీ, అపార్ట్మెంట్లు కానీ, పెద్ద పెద్ద నిర్మాణాలు కానీ కట్టడానికి వీలు లేదు అని చెప్పడానికి 111 అనే జీవోను విడుదల చేశారు. ఆ తర్వాత వచ్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ 111 జీవోను రద్దు చేసింది. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమన్నది, ఈ 111 జీవోను రద్దు చేస్తాం, హిమాయత్ సాగర్ మూసీ పరివాహక ప్రాంతాలను కాపాడుకుంటాం, అదేవిధంగా ఉస్మాన్ సాగర్ పరివాహక ప్రదేశాలను కాపాడుకుంటాం, ఎవరెవరైతే బఫర్ జోన్లో ఉన్నారో, ఎవరెవరైతే ఈ చెరువులను కబ్జా చేసిరో వాటన్నిటిని తిరిగి తీసుకుంటామని చెప్పేసి పేర్కొన్నది. దీనికి అంతటికి కారణం ఈరోజు జరిగినటువంటి సంఘటన, సెప్టెంబర్ 28 నాడు జరిగినటువంటి వరదలు. ఇదే రోజు ఇదే రోజు హైదరాబాద్ అతలాకుతలమైపోయి జనాలంతా ఏడ్చే పరిస్థితి వచ్చింది. సో ఇవన్నీ కూడా మన గత పోటీ పరీక్షలు వచ్చిన క్వశ్చన్స్. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి అంతకుముందు కూడా చెప్పాను నేను, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కేవలం 25 రూపీస్కే మన యాప్లో ఉంది. ఇండియన్ హిస్టరీ, పాలిటీ టెస్ట్ సిరీస్లు కూడా మన యాప్లో ఉన్నాయి, కేవలం 12 రూపీస్కే ఉన్నాయి Telangana history. So don't waste your time. ఎవరెవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. మన AEEలో చాలామంది స్టూడెంట్స్ మెసేజ్ చేశారు, సార్ మీ గైడెన్స్ వల్ల జాబ్ వచ్చిందని. ఎవరైతే డిఫరెంట్ డిఫరెంట్ స్టడీ సర్కిల్స్లో నా క్లాసెస్ విని జాబ్ కొట్టిరో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా congratulations, I wish all the best. ఇక్కడ నేర్చుకోవాల్సిన ఇంకో విషయం ఏముందంటే ఇయర్స్ కాదండి, కాన్సెప్ట్ అడుగుతున్నాను. కాన్సెప్ట్ పైన మనందరికి అవగాహన ఉండాలి. చాలామంది అడుగుతున్నారు, సార్ మీ బుక్స్ ఎక్కడ కొంటున్నారని. ఇప్పుడు ఈ బుక్ నేను మొన్న జరిగినటువంటి ఎగ్జిబిషన్లో కొన్నాను. అవును, ఎక్కడ దొరుకుతాయి ఈ పుస్తకాలు అంటే Department of Language and Culture, Government of Telangana, Kalabhavan, Saifabad వాళ్ళు ఈ బుక్స్ని అమ్మడం జరిగింది. లేదు అంటే కోటిలో కూడా ఈ బుక్స్ దొరుకుతాయి. అవును, గాంధీ బుక్ హౌస్ అనేది కోటిలో ఉంటుంది, అక్కడ కూడా ఈ బుక్స్ మీకు దొరుకుతాయి. సో ఎవరైతే ఇలాంటి పుస్తకాలు చదివితే విషయం పైన అవగాహన అనేది మనకు వస్తుంది. అవును, ఈ సిటీ ఇంప్రూవ్మెంట్ బోర్డుని ఏర్పాటు చేసి డ్రైనేజ్ వ్యవస్థను తీసుకొచ్చి హైదరాబాద్ను అభివృద్ధి చేసినటువంటి గొప్ప పాలకుడు ఎవరంటే ఆరో నిజాం తర్వాత ఏడవ నిజామే, ఏడవ నిజామే. రేపు ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్ ఏంటంటే మన అందరూ తెలుసు, వికారాబాద్ జిల్లా పైన వికారాబాద్కి హవా సౌ బిమారియంకి దవా అంటాం. ఒక్కసారి వికారాబాద్ గాలి పీల్చుకుంటే 100 రోగాలు నయమైతాయి అంటాం. రేపు ఎగ్జామ్లో వచ్చేటటువంటి క్వశ్చన్, వికారాబాద్లో ఉన్నటువంటి గుట్టలు ఏవి అంటే అనంతగిరి కొండలు లేదా అనంతగిరి హిల్స్ అంటాం. ఇక్కడ పుట్టేటటువంటి నదులు ఏంటంటే అందరికీ తెలిసింది ఏంటంటే మూసీ నది ఎక్కడ పుడుతుంది? మూసీ నది వికారాబాద్ జిల్లాలోని అనంతగిరి కొండల్లో పుడుతుంది. ఇక్కడే పుట్టేటటువంటి మరొక నది ఏంటంటాడు, ఇదే అనంతగిరి కొండల్లో పుట్టేటటువంటి మరొక నది కాగ్నా అనే నది. ఏ నది? కాగ్నా. ఈ రెండు నదులు వికారాబాద్ జిల్లాలోని అనంతగిరి కొండలో పుడతాయి. కానీ ఈ మూసీ నది ఎల్లారెడ్డిగూడెం నుండి ప్రవహించి ఇటు హైదరాబాద్ నగరానికి ప్రాణం పోసింది. ఆ తర్వాత కృష్ణానదిలో విలీనమైపోయింది. మరొక నది కాగ్నా. ఈ కాగ్నా నది ఒడ్డునున్న అతిపెద్ద పట్టణమే తాండూర్. అలా తాండూర్ అనే పట్టణం వికారాబాద్ నది ఒడ్డున ఏర్పడింది. ఈ కాగ్నా నది పోయి భీమాలో కలుస్తుంది. దేంతో కలుస్తుంది? భీమా. రేపు ఎగ్జామ్లో ఏమంటారంటే అనంతగిరి కొండలో పుట్టే నది ఏదంటాడు? నంబర్ 1, అది మీకు తెలుసు కాగ్నా. కాగ్నా దేనికి ఉపనది అంటాడు? అది కూడా మీకు తెలుసు, భీమా. ఈ భీమా దేనికి ఉపనది? మళ్ళీ పోయి కృష్ణానదిలో కలుస్తుంది. అట్లా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదివేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఓకేనా?
ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి జిల్లాల సమాచారం కూడా ఇచ్చాను. 15 రూపాయలకే జిల్లాల సమాచారం. అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. గట్టిగా చదవండి, ఇష్టపడి కష్టపడి చదవండి. ఒకసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. I wish all the best. Thank you.